Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మా వరుణ్ చూసారా ఎంత డేర్గా ఇంజెక్షన్ వేయించుకున్నాడంటే అసలు ఫ్రెండ్స్ నిజంగా నేనైతే షాక్ అయ్యాను వీని వీనితో. అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలే అనమాట ఇంత డేర్గా కూర్చొని ఇంజెక్షన్ చేయించుకుంటాడు, అది కూడా హ్యాండ్కి అని. యాక్చువల్లీ మక్కికి వేద్దామన్నారు, వాడు నాకు వద్దు నాకు చేతికే వేయండి అన్నాడు అనమాట. ఆమె కూడా సరే అయితే చేతికే వేస్తాలే అని వేసింది. నేనైతే నిజంగా వాడిని చూస్తూ ఉన్నా అలాగా, ఏంట్రా ఎంత మొండిగా ఉన్నావు నువ్వు, ఇంత మొబ్బుగా సూదేయించుకుంటున్నావు నువ్వు అని నేను నిజంగా ఆశ్చర్యపోయాను మీ దెబ్బకి. నిజానికి వచ్చేసి ఈ వీడియో మేము షూట్ చేసే దగ్గర దగ్గర ఇప్పటికి త్రీ డేస్ అయిందనమాట. త్రీ డేస్ నుండి ఈరోజు అప్లోడ్ చేస్తున్నా ఈ వీడియోని. త్రీ డేస్ బ్యాక్ ఏంటంటే మా వరుణ్కి ఫుల్గా ఫీవరు, కోల్డ్, కాఫ్ అన్నీ వచ్చాయన్నమాట. ఇది అదేంటో ఫ్రెండ్స్ నాకు అర్థం కాలేదు. మేము ఈ ఇంట్లోకి ఏమంటా చేరినామో ఏమో తెలియదు కానీ ఒకరి తర్వాత ఒకరు వరుస పెట్టి పోతానే ఉన్నారు హాస్పిటల్స్కి. మా అమ్మకైతే ఇప్పటికీ కూడా సెట్ అవ్వలేదన్నమాట. ఈరోజు కూడా మా అమ్మ హాస్పిటల్కి వెళ్ళి వచ్చింది మా నాన్నని తీసుకొని. ఒక ఫస్ట్ మా పాప, పాప నుంచి అమ్మ, అమ్మ నుంచి వరుణ్, ఇలా వరుస పెట్టి వెళ్తున్నారు హాస్పిటల్కి అందరూ కూడా. నిజంగా మా వరుణ్ మాత్రం బంగారం అబ్బా, ఎంత బాగా ఇంజెక్షన్ వేయించుకున్నాడంటే అసలు వాళ్ళ కంట్లో నుంచి కన్నీటి చుక్క కూడా బయటికి రాలేదు తెలుసా అసలు. నిజంగా ఫ్రెండ్స్ డాక్టర్ కూడా షాక్ అయ్యింది, ఆమె నర్స్ అయితే ఇంజెక్షన్ చేసేటామె అయితే కనుక, నువ్వేంట్రా ఇంత డేర్గా ఇంజెక్షన్ వేయించుకున్నావు అని. అలాగే ఇది వచ్చేసి నేను మిషన్ కోసం పూజ చేసుకున్న వ్లాగ్ అనమాట. నేను మా బుడ్డ ఇద్దరం కలిసి పూజ అయితే చేసాము మిషన్కి. అప్పుడు అంటే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను కదా మిషన్ కోసం కూడా. ఇంకా నేను అని ఊర్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తున్నా, అన్నీ బాగా ఉండాలి, మంచిగా రన్ అవ్వాలి అనుకొని ఆ రోజు పూజ అయితే చేసుకున్నాను అనమాట. నేను, మా పాప, నేను, మా అమ్మ ముగ్గురం ఆ రోజే హాస్పిటల్కి వెళ్తున్నాం మా అమ్మకి. మేము పాపని అమ్మని ఇద్దరిని తీసుకొని వెళ్తున్నాను అనమాట. సరే అనేసి ఇంకా పూజ అన్నీ మొత్తం క్లీన్ కంప్లీట్ చేసుకున్న తర్వాతే మేమైతే కనుక హాస్పిటల్కి అయితే వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్ళడం, చూపించుకోవడం, మళ్ళీ అక్కడ నుంచి అదంతా నేను అప్లోడ్ చేశాను కదా, దానికి కంటిన్యూ వ్లాగ్ అనమాట ఇది. పూజ అయితే చాలా బాగా చేసుకున్నా. అంటే ఏమంటారు, మంచి రోజు ఉందన్నమాట ఆ రోజు, చాలా బాగుంది, లెవెన్ వరకు బాగుండిందంట. అందుకనేసి పొద్దున లెవెన్ కల్లా పూజ అన్నీ కంప్లీట్ చేసేసుకొని నాకు వచ్చిన విధంగా నేనైతే కనుక మిషన్కి పూజ చేసుకున్నాను అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక, నాకు శారీస్ కట్టుకోవడం అంతగా రాదు, నిజంగా రాదు నాకు శారీస్ కట్టుకోవడం సరిగా. ఆ రోజు ఏంటంటే కనుక టైం అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా మేము హాస్పిటల్కి వెళ్ళాలి, అప్పటికే టెన్ థర్టీ అవుతుంది, లెవెన్ దాటితే నాకు పూజ చేయడానికి టైం లేదనేసి నేను ఫాస్ట్గా స్నానం చేసి వచ్చేసి చీర అయితే ఉదరా బదరా అట్లా చుట్టుకున్నాను అనమాట. అది ఎలా కట్టుకున్నానా ఏంటా అని కూడా నేను చూసుకోలేదు. ఇక్కడ వీడియోలో ఎడిటింగ్ చేస్తుంటే నిజంగా నాకే నచ్చట్లేదు, కొంచెం నీట్గా సెట్ అవ్వలేదు అనమాట బ్యాక్ అంతా కూడా.
కాకపోతే ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అయిపోండి అబ్బా, ఎందుకంటే మంచిగా షూట్ చేసుకున్నాను కదా, దీన్ని మళ్ళీ ఎందుకు డిలీట్ చేయడం అన్నట్టు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది వీడియో అనేసి. శారీ నేను చూసుకోలేదు, అసలే నాకు కట్టుకోవడం రాదు, దానికి తోడు ఉదరా బదరా చుట్టినా దాన్ని ఏదో బుగ్గాల పొట్లం చుట్టినట్టు చుట్టేశాను చీర మొత్తం కూడాను. అది ఎలా ఉంది మా బుండు చూడండి ఎలా ఎక్కరిస్తుందో వచ్చి ఫోన్లో చూసుకుంటా. ఒక పక్క పాపను చూసుకుంటూ, ఒక పక్క పూజ చేసుకుంటూ, ఒక పక్క అమ్మ రెడీ అవుతుంది. మా అమ్మ ఏమో కానీ కానీ అంటుంది. సరే అనేసి ఆ చీరని ఎలా అంటే అలా చుట్టేశాను అనమాట. అది సరిగా సెట్ అవ్వలేదు, అంతా కొంచెం ఎక్స్పోజ్ అవుతుంది అనమాట అక్కడక్కడ. అదొక్కటి ఇగ్నోర్ చేయండి అబ్బాయి, ఒక్కసారికి అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాంటి జరగకుండా చూసుకుంటాను. ఓకే, ఎందుకంటే వీడియో ఎలా వస్తుంది అంటే నాకు తెలియదు కదా, ఒక దగ్గర సెట్ చేసి పెట్టేశాను అనమాట. పెట్టేసి వ్లాగ్ అయితే షూట్ చేసిన తర్వాత నేను ఇప్పుడు అప్లోడ్ ఎడిటింగ్ చేసుకుంటుంటే నాకే అనిపించింది ఇంకా దీన్ని నేనేం చేయలేను కదా, ఎడిటింగ్లో అడ్జస్ట్ చేయడం కష్టం. సో అందుకనేసే ఈసారికైతే కొంచెం చూసి చూడనట్టు వదిలేయండి. నెక్స్ట్ టైం మాత్రం ఇలాగే జరగకుండా చూసుకుంటాను నేను. ఓకే ఫ్రెండ్స్, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. అలాగే లాస్ట్ వీడియో ఎండింగ్లో మా వరుణ్ గాడు, మేము గుడిసెలో మా కొట్టం దగ్గర ఉన్నప్పుడు వాడు అంటే కొంచెం ఏబిసిడీలు ఇవన్నీ రాసాడు. నాకు చాలా బాగా అనిపించింది అనమాట మా వరుణ్ది. అంటే వానికి ఎంతవరకు వచ్చు ఏంటి అనేది నేను ఒక చిన్న టెస్ట్ చేశాను అనమాట. బాగానే రాశాడు, ఏబిసిడీలు మొత్తం బిగ్ లెటర్స్ స్మాల్ లెటర్స్ అన్నీ రాశాడు. వన్ టూలు అయితే హండ్రెడ్ దాకా రాశాడు. బట్ కొంచెం కొంచెం అక్కడక్కడ షూట్ చేయలేదు, చాలా బాగా రాశాడు. అదంతా కూడా లాస్ట్లో ఉంది వీడియో, చూడండి, మీకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అది కూడా ఎందుకు అంటే కనుక పూజ చేయడం కోసం లేట్ అవుతుంది అనేసి చీరను అలా వదిలేసాను. ఆ తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ నీట్గా కట్టుకొని వెళ్ళాను అనమాట. చూసుకోలేదు కొంచెం నేను, ఇంకేం చేయాలా ఏం చేయలేను, అందుకే అప్లోడ్ చేసేస్తున్నా. ఇంకా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా అంతే. ఓకే ఓకే నా మిషన్కి పూజ చేయడం కూడా అయిపోయింది. మొత్తానికి వచ్చేసి మిషన్ పూజ కూడా అయిపోయింది. ఇంకా మిషన్ స్టార్ట్ చేసేసుకున్నా. జస్ట్ కొత్త క్లాత్ పెట్టేసి ఒక చిన్న స్టిచ్ అయితే వేసాను ఈ కొత్త క్లాత్ మీద. ఇంకా తర్వాత నుంచి ఇంకా వర్క్ స్టార్ట్ చేసుకోవాలి. నేను నాకు వచ్చిన విధంగా పూజ అయితే చేసుకున్నాను. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు కదా, సో నాకు వచ్చిన విధంగా అయితే నేను చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మన చిన్న వ్లాగ్ అయితే నా పూజతో అయిపోయింది. మా పాపని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, చాలా ఉన్నాయి ఇంకా పనులు, ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ ఉండాలి. Okay, bye bye. ఈ ఫోన్ ఎంత స్టడీగా పట్టుకుందామన్నా భూచక్రంలాగా తిరుగుతూ ఉంటుంది నా చేతిలో. Okay bye. ఏందే?
ఏబిసిడీలు ఉండు నాన్న, ఏవి ఆగు. ఏం రచన వాడ వంటలు రాయమంటే ముందుడా?
మీరా వాసన.
ఏబిసిడీలు వన్ టూలు. ఇది ఇది మాత్రం చదువు సంధ్య వద్దు, దీనికి కుష్లింపులు కావాలా. అమ్మలు నక్షత్ర అర్జున్ నగలు చూడు. మౌ మౌ ఇక్కడ చూడు. బడికి పోవు ఎందుకు? ఎందుకు పోవు మా బడికి చెప్పు. బడి ఓమ్మ అంటే ఆహా వద్దు, బళ్ళో మేడలు కొడతారంటది ఏమన్నంటే. ఇంక బళ్ళు అన్నాక మేడలు సార్లు కొట్టకుండా చదువు చెప్తారా ఈ అమ్మకు వీళ్ళ తాతకి?